Hello friends, welcome back to my YouTube channel Lavanya's home food and vlogs. ఈరోజు వీడియోలో నేనైతే ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ద్వారా నేనైతే ఎంతో మోటివేషన్గా ఫీల్ అవుతాను. మరికొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. మరికొంతమందికి ఈ వీడియో అయితే చేరుకుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. 3 గ్లాసెస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే రైస్ని 3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నాను. మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 8 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. పీల్ తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎగ్స్లోకి కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వేసుకొని ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ అంత బాగా ఫ్రై చేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎందులో అయితే మనం ఎగ్ బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గంజుని ఇలా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేయాలి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక ఇందులో నుంచి సగం ఆనియన్ తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే బిర్యానీ చేస్తాం కదా, అప్పుడు రైస్ వేసేటప్పుడు మధ్య మధ్యలో వేయడం కోసం ఇలా ఆనియన్స్ని కొన్ని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. కొన్ని ఆనియన్ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొన్ని చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. ఈ చిల్లీస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ముందుగానే పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకున్నాను. కొంచెం ఒక 2 పచ్చిమిర్చి, ఒక 4 గార్లిక్ వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఇందులో వేసుకుంటున్నాను. పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను, కొంచెం దాల్చిన చెక్క, ఇంకా 2 ఇలాచీలు, 2 లవంగాలు, ఒక స్టార్ అనాస్ పువ్వు, ఇంకా హోల్ గరం మసాలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటోస్ని నేను ఇలా మిక్సీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ ప్యూరీని ఇందులో వేసుకోవాలి. టమాటోలు వేసే కంటే టమాటో ప్యూరీ వేస్తే ఇందులోకి బాగుంటుంది, సూప్ బాగా వస్తుంది. టమాటోలు వేసామంటే ఎంత చిన్న కట్ చేసుకున్నా కూడా మనకి తెలిసిపోతుంది టమాటోలు. అందుకని చెప్పి ఇలా సూప్ లాగా వేసుకుంటే మనకి సూప్ లాగా బిర్యానీలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉడికిపోయింది దాదాపుగా టమాటో సూపు.
బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఇలా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ యాడ్ చేసుకున్నాం కదా, అది స్పైసీగానే ఉంటుంది, అందుకనే ఎక్కువ చిల్లీ పౌడర్ యాడ్ చేయకూడదు. ఒక స్పూన్ యాడ్ చేశాను. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, చూసి వేసుకోవాలి సరిపోయిందా లేదా అని చెప్పి. ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. నా దగ్గర అయితే స్పెషల్గా ఎగ్ బిర్యానీ మసాలా అయితే లేదు, చికెన్ బిర్యానీ మసాలా ఉంటే వేస్తున్నాను. ఏదైనా ఏం కాదు, బిర్యానీ మసాలా అయితే వేస్తే బిర్యానీ లాగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అందుకనే వేశాను. చిల్లీ పౌడర్, సాల్ట్ ఇంకా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కర్డ్ యాడ్ చేసుకోవాలండి. కర్డ్ని ఒక హాఫ్ బౌల్ అంతా యాడ్ చేసుకున్నాను నేనైతే. మనకి నచ్చితే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కర్డ్ యాడ్ చేసిన తర్వాత, కర్డ్ వేసుకున్న తర్వాత ఈ కర్డ్ని అసలు ఇందులో కనిపించకుండా, మనము ముద్దలు కట్టకుండా అసలు కర్డ్ వేసినట్టే మనకు అనిపించకూడదు, అలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే మంచిగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. పుదీనా ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీలోకి, ఏ బిర్యానీ అయినా, అది చికెన్ బిర్యానీ లేదా మటన్ బిర్యానీ లేదా ఎగ్ బిర్యానీ ఏదైనా కూడా. ఇందులోకి ఉంటే కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా అది ఆప్షనల్ అండి, మనకు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ బాయిలింగ్ చేయడం కోసం ఇక్కడ ఒక గంజి పెట్టుకున్నాను. ఇందులోకి ఒక 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకులు, ఇలాచీ, లవంగాలు, ఇక మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు యాడ్ చేసుకోవాలి. చేసుకున్నాక సాజీర కూడా యాడ్ చేసుకున్నాక చూడండి బాయిల్ అయిపోయాయి వాటర్. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ యాడ్ చేస్తే ఎందుకో కలర్ చేంజ్ అవుతాయి వాటర్, నాకైతే అస్సలు అర్థం కాదు, కానీ మంచిగా అనిపించదు. బట్ బిర్యానీ బాగానే వస్తుంది, కలర్ మాత్రమే చేంజ్ అవుతాయి. కానీ స్పైసెస్ అన్ని బిర్యానీకి పట్టాలంటే మరి కలర్ చేంజ్ అవ్వాలి కదా. ఎగ్ బిర్యానీ కోసం మనం ముందుగానే ఎగ్స్ని ఇలా రెడీ చేసుకున్నాం కదా, టమాటా సూప్ వేసి ఇలా చేశాను కదా. ఆ ఎగ్స్ని అయితే అందులో నుంచి తీసేస్తున్నాను, ఎందుకంటే అడుగులో ఎగ్స్ పెడితే ఎగ్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి, అందుకని చెప్పి ఎగ్స్ అన్నీ బయటికి తీసేస్తున్నాను మధ్య మధ్యలో వేయడానికి. ఇలా ఎగ్స్ని బయటకు తీసేసుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం సూప్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను, ఎందుకంటే స్పెషల్గా ఏం సూప్ చేయలేదు, ఇదే సూప్ యూజ్ అవుతుందని చెప్పి ఇందులోకి వెళ్ళి సగం సూప్ని ఇలా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులోకి కొంచెం లెమన్ జ్యూస్ పిండుకోవాలి. రైస్ పొడి పొడిగా వస్తుందని చెప్పి ఇలా లెమన్ పిండేసుకుంటున్నాను. ఇప్పుడు 90% కుక్ అయిన రైస్ మీద ఉంటుంది కదా, ఆ మీది రైస్ని లోపల వేసుకోవాలి. ఎందుకంటే లోపల కొంచెం మనం వేస్తూ ఉంటే వాటర్ వెళ్ళిపోతాయి కదా, ఆ వాటర్తో ఎక్కువ ఉడికిపోతుంది. అందుకనే ఎక్కువ మొత్తం టోటల్గా ఉడికిన రైస్ని వేయకూడదు, 90% ఉడికిన రైస్ని మాత్రం కింద వేయాలి. వేసుకున్న తర్వాత ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ పైన మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని వేసుకోవాలి. ఎందుకంటే కింద వేయకూడదు, కింద వేస్తే బ్రేక్ అయిపోతాయి కదా మనం స్పూన్ బట్టి కలుపుతుంటే. ఇలా మధ్యలో వేసుకున్నాం అనుకో అప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి.
ఇప్పుడు మిగిలిపోయిన మొత్తం రైస్ కూడా ఇలా వాటర్ వంపేసి వేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేసామనుకోండి రైస్ బాగా మెత్తగా ఉడికిపోతుంది. అందుకనే ఇలా స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత టోటల్ రైస్ని ఇప్పుడు పైన మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్నాక హాఫ్ లెమన్ కూడా స్వీట్ చేసుకోవాలి. స్వీట్ చేసుకున్నాక ఇష్టమైతే కలర్ కూడా వేసుకోవచ్చు ఇలా వాటర్లో కలిపేసి, లేకపోతే కుంకుమ పువ్వు ఇలా అన్ని వేస్తారు. నేనైతే ఇక్కడ కలర్ కుంకుమ పువ్వు ఏం వేయలేదు. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరుతుంది కదా. నేనైతే చాలా రోజులైంది ఈ వీడియో చేసి, ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా పెనం పెట్టుకోవాలి కింద, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. దాని వేడి వల్ల మన బిర్యానీ కూడా మంచిగా దమ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో బిర్యానీ అయితే చాలా బాగా ఉడికింది, చాలా బాగా ఉంది. టేస్ట్ కూడా కింద మాడిపోకుండా చాలా బాగా వచ్చింది. ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయింది. ఇంట్లోనే మేమైతే చాలా బాగా తినేసాం, చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.